హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. అందరికీ హ్యాపీ సండే అండి. నేను ఈరోజు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకొని చికెన్ ఫ్రై చేస్తున్నాను. అలాగే టమాటా వెల్లుల్లి రసం కూడా పెడుతున్నాను. చికెన్ని ముందుగా శుభ్రంగా కడుక్కుని కాస్త అల్లం వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసి ఇలాగ కలిపి పెట్టేసుకున్నాను ముందుగా. అలాగే టమాటా రసానికి నేను ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు దంచాలి, కాస్త కచ్చాపచ్చగా దంచండి. అలాగే ఇందులోని ఒక రెండు పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే ధనియాలు, పసుపు, కారం, సాల్ట్, కళ్ళుప్పు వేసుకోండి. అలాగే కరివేపాకు, కొద్దిగా చింతపండు గుజ్జు కూడా వేసుకోండి. అన్నీ వేసుకుని బాగా మెదుపుకోవాలి. టమాటాలని మెత్తగా అయ్యేటట్టు బాగా మెదుపుకోవాలి వీటన్నిటిని. ఇలాగా మెదుపుకుంటే ఈ రసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం టమాటా రసం. అన్నీ వేసుకుని బాగా కలిపేసుకుని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవడమే. ఇది చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రసం కూడా. ఎవరైనా సరే ఈజీగా పెట్టేసుకోవచ్చు. చారు పెట్టుకుని స్టవ్ మీద దీన్ని మరిగించుకోవాలి మనం. కాస్త ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. అలాగే చికెన్ ఫ్రై చేస్తున్నాను. వేరే స్టవ్ మీద కడాయి పెట్టుకుని కాస్త ఆయిల్ వేసుకుని ముందు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఒక నాలుగైదు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేస్తున్నాను నేను. ఈ ఉల్లిపాయల్ని మనం ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసి ఒకసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద హాఫ్ అన్ అవర్ ఉడికించాలి దీన్ని. మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అరగంట ఉడకనివ్వండి, అప్పుడే బాగుంటుంది. రసం కూడా రెడీ అయిపోయింది. నేను తాలింపు వేసేసాను. తాలింపు వేసి చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వెల్లుల్లి రసం అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక చికెన్ కూడా హాఫ్ అన్ అవర్ తర్వాత ఉడికిపోయింది. మనం దించే ముందు పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుని నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటుంది. కంపల్సరిగా మీడియం ఫ్లేమ్ మీద ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉడికించుకోవాలి. అప్పుడే ముక్క మెత్తగా ఉడుకుతుంది. రెడీ అయిపోయింది చికెన్ ఫ్రై కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.